గుడ్ మార్నింగ్. నా పేరు స్వప్న అండి, మాది మంచిర్యాల ఆర్కేపీ. ఈరోజు వెస్టేజీ ప్రోడక్ట్ మంచి డెమో చూస్తాను మీకు. చాలామంది బట్టలు పిండడానికి భయపడతారు, ఎందుకంటే చాలా ఇప్పుడు బట్టలు పిండాలంటే నానబెట్టి గంట సేపు మురికిపోవాలంటే చాలా ఇబ్బంది పడతారు లేడీస్ అయితే. అయితే మనకు మన వెస్టేజీలో ఆర్గానిక్ ప్రోడక్ట్ అల్ట్రా వాష్ అనేది, మీరు ప్రస్తుతం బయట సర్ఫ్ వాడతారు కదా, ఇప్పుడు మేము మీకు డెమో చూస్తాను. ఫస్ట్ రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఇవి ఇందులో సర్ఫ్ ఇస్తాను చూడండి. ఇది సర్ఫ్ అనేది చూడండి, లోపటాక పోయి వాటర్లో లోపటాక పోయి కరుగుతుందండి, కరగది. చూడండి, చిన్న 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 చిన్నగా ఉంటాయి స్టోన్స్. ఇప్పుడు మనం వాషింగ్ మిషన్లో పోసినా కూడా సర్ఫ్ కరగది. చూడండి ఇట్లా. అదే మన లిక్విడ్ చూద్దాం ఇప్పుడు కొంచెం. చూడండి, ఇదేమో కలిసిపోతుంది. చూడండి కరిగిపోయింది. ఇది సర్ఫ్ అనేది కరగది, అట్లనే చిన్న చిన్న ఉండలాగా అవుతాయి. అలా మన వాషింగ్ మిషన్లో వాటర్ పోసినా కూడా చిన్న చిన్నవన్నీ కిందికి పోతాయి. అయితే మనకు బట్టలకు పట్టదు అన్నట్టు. చూడండి, ఇది ఇట్లా నురుగు వస్తుంది. ఈ నురుగు వల్ల కూడా బట్టలు ఇట్లా విండినాను ఇప్పుడు ఇంత నురుగు నీళ్ళు కూడా సేఫ్ అవుతాయి దీన్ని బట్టి. ఎట్లా అని చెప్పనా, సరుకు ఇంత నురుగు పోవడానికి జస్ట్ నాలుగైదు బకెట్లు కావాలి మీకు వాటరు యూజ్. అదే ఈ లిక్విడ్ అయితే ఒక రెండు మూడు బకె రెండు బకెట్లు అయితే యూజ్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనకు కెమికల్ ఉందో లేదో చూస్తాను నీకు. నేను పసుపు తీసుకుంటాను చూడండి. చూడండి ఇక్కడ ఆరెంజ్ కలర్ వచ్చేసింది, ఎర్రగా వచ్చేసింది. ఇవి మాత్రం ఎల్లో కలర్లో ఉంది. అంటే దీనికి దీంట్లో కెమికల్ లేదు. అంటే సర్ఫ్లో మనకు సర్ఫ్లో సున్నం కలుతుంది, అందుకే ఇట్లా కెమికల్. ఇప్పుడు పాతకాలంలో సున్నం పాలలు లెక్క పెట్టుకుంటారు కదా, ఇది వాడితే ఏమవుతుంది, ఇప్పుడు సాకులో బట్టలు ఉతుకుతారు, వాళ్ళు సాకరే పోతారు, ఆ బట్టలు వాళ్ళ పాదాలు ఎట్టున్నా మొత్తం పలిగిపోయి ఉంటాయి. పలిగిపోయి మొత్తం చర్మం అంతా లేసి ఉంటుంది. అంటే సర్ఫ్ వల్ల చాలా చేతులు కూడా స్మూత్గా ఉండే వాళ్ళే మొత్తం ఇట్లా తోలు వేసినట్టు ఉంటాయి. అంటే సర్ఫు ఇట్లా మొత్తం తింటే తినేస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఈ లిక్విడ్ చూడండి మన అల్ట్రా వాష్ అదే ఈ నీళ్ళు చెట్లకు పోతే చెట్లు మంచిది. ఈ ఈ వాటర్ పోతే సర్ఫ్ వాటర్ చెట్లు ఉంటాయా? ఉండే చనిపోతాయి. మళ్ళీ మనకు సరుపు, సబ్బు, కంఫర్ట్, బ్రష్ కావాలి. సర్ఫ్ వాడితే బ్రష్ ఇలా ఇలా అని రుద్ద వరకు మనకి ఇక్కడ భుజం అనేది బోర్డు అనేది అరిగి నొప్పి వస్తుంది. అదే లిక్విడ్ ఒక పది నిమిషాలు నానబెట్టి బట్టలు, వాషింగ్ మిషన్ లేని వాళ్ళైతే ఒక పది నిమిషాలు నానబెట్టి కోసేపు నానబెట్టి ఇట్లా రఫ్ చేసి ఇట్లా ఉతికితే నీట్గా అయిపోతుంది. అదే వాషింగ్ మిషన్ ఉన్నోళ్ళు ఒక ఫైవ్ ఎంఎల్ ఒకంటే ఒక బకెట్ బట్టలకు ఫైవ్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్ పోసుకోవాలి. ఇక రెండు జతల బట్టలు అయితేనేమో మూతలు పోసుకోండి, సరిపోతుంది. చూడండి ఇక్కడ ఇక్కడ కనబడుతుంది మళ్ళీ. ఇది ఐదు వందల ఎంఎల్ ఉంటుంది. రేటు కూడా చాలా తక్కువ, ఒక మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంటుంది. మనకు డిస్కౌంట్ తోటి ఇంకా తక్కువ పడుతుంది. ఎంత తక్కువ చూడండి రేటు. ఈరోజు ఇది డెమో ఎలా ఉంది, ఎంత రెడ్గా అయిపోయినాయి నీళ్ళు చూడండి. Okay, thank you, wish well.